హాయ్ అండి, shogun series కథని ఎండింగ్ని వినాలనుకునే వాళ్ళకి స్వాగతం. ఈ వీడియోతో మీ ప్రతి డౌట్ క్లారిఫై అవుతుందనడానికి నేను గ్యారంటీ. shogun series మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. అందులో చెప్పిన విషయాలు ఇక ఇందులో చెప్పడం లేదు. ఈ వీడియో చూసాకైనా ముందైనా ఆ వీడియో కూడా చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇక ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్ కూడా వచ్చాక చాలా కాంప్లికేటెడ్గా ఉన్న ఆ ఎండింగ్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో సిరీస్ చూసిన వాళ్ళ కోసం మాత్రమే. చూడని వాళ్ళు హాట్స్టార్లో ఉంది, ముందు చూసి అప్పుడు రండి. లేదు చూడడం అనుకుంటే నా వీడియో వినేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా కథ కొంచెం చెప్పి అప్పుడు ఎండింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది సిక్స్టీన్ హండ్రెడ్ సంవత్సరం. అప్పటికే చాలా సంవత్సరాలుగా పోర్చుగీస్లోని క్యాథలిక్స్ జపాన్తో వ్యాపారం చేస్తూ బాగా డబ్బు సంపాదించారు. కానీ వాళ్ళు జపాన్ ఎక్కడుందో మిగతా యూరోపియన్లకి తెలియకుండా దాచి ఉంచారు. అలాగే యూరప్ అంటే పోర్చుగీస్ మాత్రమే అని జపనీస్ని నమ్మించారు. ఇంగ్లాండ్ లాంటి దేశాలు ఉన్నాయని కూడా వాళ్ళకి తెలియనివ్వలేదు. యూరప్ దేశాల్లోని క్యాథలిక్స్కి ప్రొటెస్టెంట్స్కి బద్ధవైరం. ఇక ఇక్కడ జపాన్లోని ఒసాకా రాజ్యం లీడర్ అయిన టాయికో చనిపోయాడు. అతని కొడుకు చాలా చిన్నవాడు. ఆ పిల్లవాడిని ఇకపై ఈ వీడియోలో వారసుడు అని పిలుస్తాను. అతని సామ్రాజ్యంలో లార్డ్స్గా ఉన్న, అంటే సామంతరాజులు లాంటి వాళ్ళ ఐదుగురిని రీజెంట్స్గా నియమించాడు టాయికో చనిపోయే ముందు. రీజెంట్స్ అంటే వారసుడు చిన్నవాడైనప్పుడు అతను పెరిగి పెద్దయ్యే వరకు రాజ్యాన్ని పరిపాలించేవాళ్ళన్నమాట. వాళ్ళలో ముఖ్యమైన వాడు లార్డ్ యోషి టోర్నాగా. ఇతను మినోవారా తెగకి చెందినవాడు. అతను చిన్నతనంలో హాస్టేజ్గా వేరువేరు తెగల దగ్గర పెరిగాడు. వాళ్ళు అతన్ని తమ అధికారం కోసం వాడుకోవడంతో అనేక రకాలుగా రాజకీయ ఎత్తుగడల్లో రాటుతేలాడు. మినోవారా తెగకి చెందిన వాళ్ళకి క్రూరులని, నమ్మదగ్గ వాళ్ళు కాదని పేరుంది. అందుకే మిగిలిన నలుగురు రీజెంట్స్ అతన్ని ఆ పదవి నుంచి తొలగించాలనుకుంటారు. వాళ్ళలో ముఖ్యమైన వాడు ఇషిదో. మరో ఇద్దరు రీజెంట్స్ కియామా, ఓనోలు పోర్చుగీస్ ప్రభావం వల్ల క్రిస్టియానిటీలోకి మారినవాళ్లు. ఐదో రీజెంట్ పేరు సుగియామా. ఓటింగ్ ద్వారా టోర్నాగాని పదవిలోంచి తొలగించి అక్కడే బంధించి చంపాలన్నది వాళ్ళ ప్లాన్. కానీ టోరనాగా స్వంత రాజ్యమైన ఈడోకి తన చెల్లెల్ని చూడ్డానికి వెళ్లిన వారసుడు తల్లి ఓచిబాని అక్కడ హౌస్ అరెస్ట్ చేసి ఉంచుతాడు టోర్నాగా, ఇక్కడ తన సేఫ్టీ కోసం. ఆమెను వదిలిపెట్టి ఆ నేరం ఒప్పుకుని లొంగిపోవాలని మిగతా రీజెంట్స్ టోర్నాగాపై ఒత్తిడి తెస్తారు. అందుకు అతనికి వారం సమయం ఇస్తారు. సరిగ్గా అదే సమయంలో ఒక డచ్ ఓడ జపాన్ సముద్ర తీరమైన అజిరోకి కొట్టుకొస్తుంది. ఆ షిప్లో ఉన్న బ్రిటిషర్ పేరు జాన్ బ్లాక్థార్న్. జపాన్ ఎక్కడుందో తెలుసుకుని పోర్చుగీస్ని అక్కడి నుంచి తరిమి కొట్టి అక్కడ వ్యాపారం చేయాలన్నది బ్లాక్థార్న్ ఆలోచన. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఫైవ్ షిప్స్లో బయలుదేరితే ఆ సుదీర్ఘమైన సముద్ర ప్రయాణంలో బ్లాక్థార్న్తో పాటుగా ఒక పన్నెండు మంది మాత్రమే ప్రాణాలతో జపాన్ చేరుకోగలుగుతారు. అజిరో ప్రాంతానికి చెందిన లార్డ్ యాబుషిగే బ్లాక్థార్న్ని అతని ఓడని తన స్వంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలనుకుని అతన్ని ప్రాణాలతో ఉంచుతాడు. ఈ సమాచారం ఒసాకా కోటలో ఇంచుమించు బందీలాగా ఉన్న టోర్నాగాకు తెలిసి తన జనరల్ అయిన హిరోమాత్సుని అజిరోకు పంపి బ్లాక్ థార్న్ని ఒసాకాకి రప్పిస్తాడు.
హిరోమాత్సు కోడలే లేడీ మ్యారికో. ఆమె కొన్నాళ్లు పోర్చుగీస్ చదివి ఉండటం వల్ల ఆ భాష మాట్లాడగలదు. పోర్చుగీస్ ప్రభావం కారణంగాను ఆమె గతంలోని విషాదం కారణంగాను ఆమె క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయి ఉంటుంది. ఆమెని బ్లాక్థార్న్కి ట్రాన్స్లేటర్గా నియమిస్తాడు టార్నాగా. బ్లాక్థార్న్ కూడా పోర్చుగీస్ మాట్లాడగలడు. నిజానికి ఇక్కడ మనం వీళ్ళ సంభాషణల్ని ఇంగ్లీష్, జపనీస్లలో వింటాం. పోర్చుగీస్ను కూడా యాడ్ చేస్తే కాంప్లికేటెడ్ అయిపోతుంది కనుక పోర్చుగీస్ కాన్వర్సేషన్లన్నీ ఇంగ్లీష్లో జరిగినట్టుగా చూపిస్తారు. మర్చెంట్నని అనుకోకుండా సముద్రంలో దారి తప్పి జపాన్ వచ్చామని బ్లాక్థార్న్ టార్నాగాకి చెప్తాడు. ఇషిదో చెప్పడం వల్ల అతను జైల్లో బంధిస్తాడు టార్నాగా. ఇషిదోకి క్రిస్టియన్ రీజెంట్స్కి మధ్యన గొడవలు తేవడానికి బ్లాక్థార్న్ ఉపయోగించుకోవాలన్నది టార్నాగా ఎత్తుగడ. అప్పుడే బ్లాక్థార్న్ కథలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా మారతాడు. పోర్చుగీస్ క్యాథలిక్స్కి ఇంగ్లాండ్ ప్రొటెస్టెంట్లకి మధ్య ఉన్న వైరం కారణంగా బ్లాక్థార్న్ని చంపేయాలని జపాన్లోని పోర్చుగీస్ చర్చ్ ఒత్తిడి తేవడంతో ఇద్దరు క్రిస్టియన్ రీజెంట్స్ ఒక డిమాండ్ చేస్తారు. బ్లాక్థార్న్ని చంపేస్తేనే టార్నాగాని పదవి నుంచి తొలగించడానికి ఓట్ చేస్తామని కండిషన్ పెడతారు. అందుకు టార్నాగా ఎలాగో ఒప్పుకోడు కనుక బ్లాక్థార్న్ని వేరే చోటకి తరలిస్తున్నామని చెప్పి ఇషిదో యాబుగిషేలు కలిసి ఒక ప్లాన్ వేస్తారు. బ్లాక్థార్న్ని వేరే చోటకి తరలిస్తున్నప్పుడు బందిపోట్ల అటాక్ జరిగినట్టు, అప్పుడు యాబుషిగే అతన్ని కాపాడి తిరిగి తీసుకొచ్చినట్టు నాటకమాడి అతన్ని చంపడానికి అవకాశం లేకుండా చేస్తారు. ఎందుకంటే టార్నాగా అడ్డు తొలగిపోయాక క్రిస్టియన్ రీజెంట్స్ చర్చ్తో కలిసి బలంగా తయారై ఎదురు తిరుగుతారని, బ్లాక్ థార్న్ని అతని షిప్ని ఆ యుద్ధ సమయంలో వాడుకోవచ్చని యాబుషిగే ఇషిదోని మ్యానిపులేట్ చేస్తాడు. యాబుషిగే టార్నాగా సైన్యానికి చెందినవాడు కావడంతో ఇలా బ్లాక్ థార్ని రక్షించి తీసుకొచ్చినట్టుగా నటించి అతని దగ్గర మంచి పేరు తెచ్చుకుని మరో పక్క ఇషిదోతో కలిసి టార్నాగాని ఎలిమినేట్ చేయడానికి ప్లాన్ చేస్తుంటాడు. అప్పుడే మళ్ళీ టార్నాగా తన దేశం గురించి చెప్పమని బ్లాక్ థార్న్ అడుగుతాడు. ఇంగ్లాండ్ గురించి చెప్పడమే కాక స్పానిష్ పోర్చుగీస్లు కలిసి అప్పటి వరకు ఎవరికీ తెలియని నాన్ క్యాథలిక్ దేశాల్ని ప్రపంచ పటంలో పంచుకున్నారని, ఏ కొత్త దేశాన్ని డిస్కవర్ చేసినా అది అటు పోర్చుగీస్కో స్పెయిన్కో చెందుతుందని, జపాన్ పోర్చుగీస్ వాటాలోకి వచ్చింది కనుక మెల్లగా దాన్ని ఆక్రమించుకుని పాలించడానికి, తిరుగుబాటు చేయడానికి మెకావ్ అనే చోట కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అయిన జపాన్ సైనికులతో ఒక ఆర్మీ బేస్ని ఏర్పాటు చేసుకున్నారని అతను టార్నాగాకు చెప్తాడు. తర్వాత టార్నాగా బ్లాక్థార్న్ మ్యారికోల్తో సహా ఒసాకా కోట నుంచి తప్పించుకుని పారిపోతాడు. ఆ క్రమంలో బ్లాక్థార్న్ చేసిన సాయానికి కృతజ్ఞతగా టార్నాగా అతన్ని హటామోటోగా నియమిస్తాడు. హటామోటో అంటే ఒక హై ర్యాంకింగ్ సమురాయ్. అజిరోలో ఒక మంచి ఇంటిని, సదుపాయాల్ని ఇచ్చి కాన్సర్ట్గా అంటే అన్ని విధాలుగా సహాయపడే స్త్రీగా ఫుజీ అనే ఒక ఆమెను ఉంచి తమ సైన్యానికి క్యానన్స్ పేల్చడం నేర్పించమని బ్లాక్ థార్న్కి చెప్పి తన రాజ్యం ఈడోకి వెళ్ళిపోతాడు టార్నాగా. ఈ ఫుజీ జనరల్ హిరోమాత్సు మనవరాలు. ఆమె భర్త టార్నాగా సైన్యంలోని ఒక సమురాయ్. ఇషిదోని ఎదిరించి మాట్లాడినందుకు తనను తానే శిక్షించుకుంటూ సెప్పుకు అనే పద్ధతిలో చనిపోతాడు. తన వంశం మొత్తం నాశనం చేసుకోవడం కోసం చిన్నవాడైనా తన కొడుకును కూడా చంపేస్తాడు.
సెప్పుకు అంటే శిక్షగా గాని శత్రువులకు దొరకకుండా ఉండడానికి గాని ఒక కత్తితో పొట్టను చీల్చుకుని చేసుకునే ఆత్మహత్య. ఆ తర్వాత వెనక వేరొకరు సెకండ్గా నిలబడి వాళ్ళ తలని పూర్తిగా నరుకుతారు. మారికో భర్త అయిన బుంటారో జనరల్ హిరోమాత్సుకి మరో కొడుకు. చనిపోయాడనుకున్న బుంటారో అజిరోకి తిరిగొస్తాడు. టార్నాగాను లొంగిపోమని చెప్పడానికి అజిరోకి వచ్చిన ఒక జనరల్ని టార్నాగా కొడుకు చంపేయడంతో టార్నాగా ఇడో నుంచి తిరిగి అజిరోకి వస్తాడు. అప్పుడు వచ్చిన ఒక భూకంపంలో నేలలో కూరుకుపోయిన టార్నాగాని బ్లాక్ థార్న్ కాపాడతాడు. అక్కడ వారసుడి తల్లైన ఓచిబా ఒసాకా కోటకి తిరిగి వస్తుంది. వస్తూనే ఇషిదోతో కలిసి మిగిలిన ముగ్గురు రీజెంట్స్ కుటుంబాలని వారసుడిని చంపడానికి ప్లాన్ చేస్తున్నారన్న ఆరోపణ మీద నిర్బంధంలో ఉంచుతుంది. అలా బందీ అయిన వాళ్ళలో టార్నాగా భార్యలు కూడా ఉంటారు. ఇక్కడ వాళ్ళని కాన్సర్ట్స్ అనాలి. వాళ్ళకి భార్యల హోదానే ఉంటుంది. అందులో ఒక ఆమె అప్పుడప్పుడే టార్నాగా బిడ్డకి జన్మనిస్తుంది. అక్కడి నుంచి పారిపోవాలని చూసిన రీజెంట్ సుగియామాని ఇషిదో చంపేస్తాడు. ఒసాకా కోటలో జరుగుతున్న విషయాలు టార్నాగాకు తెలియడంతో తన సీక్రెట్ ప్లాన్ అయిన క్రిమ్సన్ స్కైని యాక్టివేట్ చేసి వారసుడిని రక్షించాలని నిర్ణయిస్తాడు. అందుకోసం తన హాఫ్ బ్రదర్ అయిన సైకీని సాయం అడుగుతాడు. మాట్లాడుకోవడానికి వచ్చిన సైకీ తన సైన్యాన్ని టార్నాగాపైనే ప్రయోగించి వాళ్ళని ఇంప్రిజన్ చేస్తాడు. రీజెంట్స్ కౌన్సిల్లో తనకి స్థానం ఇస్తానని ఇషిదో చెప్పడం వల్ల అతను టార్నాగాకి వ్యతిరేకంగా మారి టార్నాగాని కౌన్సిల్ ముందు లొంగిపోమ్మని, లేకపోతే చావు తప్పదని ఒత్తిడి తెస్తాడు. టార్నాగా లొంగిపోవడానికి ఒప్పుకుంటాడు. ఇదంతా చూసి తట్టుకోలేని టార్నాగా కొడుకు నగకాడో సైకీని చంపాలని ప్రయత్నించి ఆ క్రమంలో రాయి మీద పడి చనిపోతాడు. కొడుకు చనిపోవడం వల్ల అక్కడి ఆచారాల ప్రకారం టార్నాగా తన రాజ్యం ఇడోలో కొడుకు అంత్యక్రియలు నిర్వహించి అక్కడ ఫార్టీ నైన్ డేస్ మౌర్నింగ్లో గడపాలి. ఆ సమయంలో అతన్ని లొంగిపోవద్దని అడిగి అందుకు తన వ్యతిరేకతను తెలియజేస్తూ మారికో మావగారైన జనరల్ హిరోమాత్సు సెప్పుకు పద్ధతిలో ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. ఇదంతా నిజంగా తాను లొంగిపోతున్నట్టుగా అందరినీ నమ్మించడానికేనని, తన అసలు ప్లాన్ వేరే ఉందని చెప్పి మారికోకి ఏం చేయాలో చెబుతాడు టార్నాగా. ప్లాన్ ప్రకారం కొడుకు చనిపోయిన విచారంలో నలభై తొమ్మిది రోజులు గడపాలి కనుక ఈలోగా తాను లొంగిపోతున్నానన్న సందేశంతో బ్లాక్ థార్న్ మారికో యాబుషిగేలని ఒసాకా కోటకి పంపుతాడు టార్నాగా. మారికో టార్నాగా లొంగిపోతున్న విషయాన్ని కౌన్సిల్కి తెలియజేసి టార్నాగా భార్యలను తీసుకుని తిరిగి ఇడోకి వెళ్ళడానికి అనుమతి అడుగుతుంది. అందుకు ఇషిదో ఒప్పుకోకపోవడంతో అవమానపడి సెప్పుకుకి ప్రయత్నిస్తుంది. కానీ మారికో ఒచిబా చిన్నప్పటి స్నేహితురాలు కావడంతో ఇషిదో ఆ ప్రయత్నాన్ని ఆపాల్సి వస్తుంది. ఆ కారణంగా ఆమెకు కోటను వదిలి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇలా చేస్తే మిగిలిన రీజెంట్స్కి చెందిన కుటుంబాలను కూడా వదిలేయాల్సి వస్తుందని, అప్పుడు ఇక తమకి పవర్ ఉండదని అనుకున్న ఇషిదో మ్యారికోని కిడ్నాప్ చేయించాలని చూస్తాడు. ఆ సమయంలో బ్లాక్ థార్న్ ఆమెను రక్షించి ఒక గదిలోకి తీసుకెళ్తాడు. ఆ గది తలుపుల్ని బ్రద్దలు కొట్టడానికి ఎక్స్ప్లోజివ్స్ ఉపయోగిస్తున్నారని గమనించిన మ్యారికో కావాలనే వెళ్ళి తలుపుకి అంటుకుని నిలబడుతుంది. ఆ ఎక్స్ప్లోజన్లో చనిపోతుంది. ఇక ఇప్పుడు చివరి ఎపిసోడ్ మొదలవుతుంది. ఈ ఎపిసోడ్ పేరు a dream of a dream.
ఈ పేరులోని రెండో కల అతని కోరిక. ఇంగ్లాండ్కి తిరిగి వెళ్లాలన్న అతని బలమైన కోరికనే అతను కలగా కన్నాడని ఈ ఎపిసోడ్ పేరుకున్న అర్థం. స్పృహ కోల్పోయి ఉన్న బ్లాక్ థార్న్ కలతో మొదలవుతుంది ఈ పదో ఎపిసోడ్. ముసలివాడైన బ్లాక్ థార్న్ ఇంగ్లాండ్లో బెడ్ మీద పడుకుని ఉంటాడు. అతని ఇంగ్లీష్ మనవలు అతని కత్తుల్ని చూసి అవి నీకు శావేజెస్ ఇచ్చారటగా, నిజమేనా అని అడుగుతారు. శావేజెస్ అంటే జపనీస్ అని వాడి ఉద్దేశ్యం. అవునన్నట్టుగా గర్వంగా తలూపుతాడు బ్లాక్ థార్న్. అతని చేతిలో మ్యారికో ఎప్పుడూ తన మెడలో వేసుకునే సిలువ గొలుసు ఉంటుంది. అప్పుడే అతన్ని యాబుషిగే కల్లోంచి కుదిపి లేపుతుంటాడు. అలా లేచిన బ్లాక్ థార్న్ తాను ఎక్స్ప్లోజన్ జరిగిన గదిలో ఉన్నానని గమనించి మ్యారికో దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికే ఆమె చనిపోయి ఉంటుంది. మారికో మరణం ఒసాకా కోటలో పెద్ద సంచలనాన్ని రేపుతుంది. ఆ విషయం తెలిసిన టోర్నాగా యుద్ధానికి సిద్ధమవుతున్నట్టుగా ఉత్తరం పంపించి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. రీజన్స్ మధ్య కూడా మారికో మరణం చీలికల్ని సందేహాల్ని తీసుకొస్తుంది. అప్పటికే ఒచిబాతో పెళ్లి కుదుర్చుకున్న ఇషిదో అందర్నీ కన్విన్స్ చేసి టోర్నాగాతో యుద్ధానికి ఒప్పిస్తాడు. కేవలం మారికోని కిడ్నాప్ చేస్తారనుకుని ఇషిదోకి సాయం చేసిన యాబుషిగే ఆమె చనిపోవడంతో విపరీతమైన షాక్కి గిల్ట్కి గురవుతాడు. పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సీన్ మళ్ళీ టోర్నాగా దగ్గరికి వెళ్తుంది. మొదటి ఎపిసోడ్లోని మొట్టమొదటి సీన్లో కొడుకు పట్టుకొచ్చి ఇచ్చిన డేగని ఆకాశంలోకి వదిలేస్తూ, నిన్ను నీ ఆకాశంలోకి వదిలేస్తున్నాను, చాలామంది అమ్మాయిల్ని కను అంటాడు టోర్నాగా. బహుశా ఈ వాక్యానికి అర్థం అతను మారికోని కూతురుగా భావించి ఉంటాడని, తన స్వంత కొడుకు చేయలేకపోయిన పని ఆ అమ్మాయి చేసింది కనుక అలా అన్నాడని అనుకోవచ్చు. ఇంతలో లాటిన్లో వెనక పాట వినిపిస్తూ బ్లాక్ థార్న్ కల మళ్ళీ మనకు కనిపిస్తుంది. ఆ కల్లో అతను తనని ఇంగ్లాండ్లో ముసలివాడిగా చూసుకుంటాడు. మారికోతో గడిపిన క్షణాలను కూడా చూస్తాడు. ఆమె మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. చావు పుట్టుకలు మన చేతిలో లేవని, మిగిలిన జీవితం అంతా మందని అనుకుంటాం కదా, కానీ మారికో మాత్రం we live and we die, we control nothing beyond that అంటుంది. చావడం బ్రతకడం మాత్రమే మనకి చెందినవని, మిగిలిన జీవితం అంతా విధి లిఖితమని, మన చేతుల్లో ఏమీ లేదని ఆమె నమ్ముతుంది. అదే ఆమె ఫిలాసఫీ. ఆ మాటలు గుర్తు చేసుకుంటూ బ్లాక్ థార్న్ స్పృహలోకి వస్తాడు. ఎక్స్ప్లోజన్ తర్వాత అతను చాలా రోజుల పాటు స్పృహ లేకుండా ఉన్నాడని, మారికో అంత్యక్రియలు కూడా జరిగిపోయాయని పక్కనున్న డాక్టర్ అతనికి చెబుతాడు. ఆమె మెడలో ఎప్పుడూ ఉండే సిలువ ఇప్పుడు అతని బెడ్ పక్కన ఉంటుంది. బ్లాక్ థార్న్ తిరిగి టోర్నాగా దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తాడు క్రిస్టియన్ రీజెంట్స్లో ఒకడైన కియామా. మారికో అతన్ని ప్రాణాలతో విడిచిపెట్టమని చర్చిని కోరిందని పోర్చుగీస్కు చెందిన ఫాదర్ మార్టిన్ బ్లాక్ థార్న్కి చెప్తాడు. మారికో మరణంతో బ్లాక్ థార్న్కి ఈ మతాల ప్రాతిపదిక మీద చేసుకునే యుద్ధం చాలా చిన్నదిగా, అర్థం లేనిదిగా అనిపిస్తుందని ఫాదర్ మార్టిన్తో అతని మాటల్ని బట్టి మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ సీన్లో ఒసాకా కోటలో వారసుడితో మాట్లాడుతున్న అతని తల్లి ఓచిబా ఒక కవిత రాస్తూ ఉంటుంది. ఆమె మారికో మరణంతో బాగా కలత చెంది ఉన్నట్టుగా కనిపిస్తుంది. On a leafless branch, flowers are only flowers because they fall, but thankfully the wind.
ఇటువంటి కవితల్ని డెత్ పోయమ్స్ అంటారు. చనిపోయే ముందు మరణాన్ని వాళ్ళు చూస్తున్న కోణం గురించి కవితగా రాయడం అక్కడి ఉన్నత వర్గ ప్రజల్లో ఉన్న ఒక అలవాటు. మారికో అది రాయకుండానే చనిపోయింది కనుక ఆమె బదులుగా ఓచిబా దాన్ని పూర్తి చేస్తుంది. యాబుషిగేతో కలిసి అజిరో వస్తున్న బ్లాక్ థార్న్కి అక్కడి తీరంలో ముక్కలై మునిగిపోయి ఉన్న అతని షిప్ ఇరాస్మస్ కనిపిస్తుంది. తాను అక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేకుండా షిప్ని నాశనం చేసి అందుకు ప్రతిఫలంగా బ్లాక్ థార్న్ని చంపకుండా వదిలేయమని మారికో చర్చ్తో ఒప్పందం చేసుకుని ఉంటుందని బ్లాక్ థార్న్ ఊహిస్తాడు. ఎందుకంటే అతని షిప్ లేకపోతే అతనితో చర్చ్కి ఎటువంటి ప్రమాదం లేదు. జపాన్ గురించి ఇంగ్లాండ్లో తెలిసే అవకాశం లేదు కనుక. షిప్ని ఇలా నాశనం చేయడానికి పోర్చుగీస్ వాళ్ళకి అజిరోలోనే ఎవరో సాయం చేసి ఉంటారని, వాళ్ళు పట్టుకునే వరకు అనుమానం వచ్చిన వాళ్ళందరినీ గ్రామస్తుల్ని హింసించి చంపేసి తలల్ని రోడ్ల మీద ప్రదర్శనకు పెడతాడు టార్నాగా. యాబుషిగే మేనల్లుడు ఓమి అతన్ని టార్నాగా ఆదేశం మీద అదుపులోకి తీసుకుంటాడు. ఆ రోజు మారికోని కిడ్నాప్ చేయడం కోసం ఆమె గదిలోకి ఆగంతకులు రావడానికి సహకరించింది యాబుషిగే అని తనకి సమాచారం వచ్చిందని టార్నాగా యాబుషిగేతో చెప్తాడు. యాబుషిగే ఆడుతున్న ఈ డబల్ గేమ్ గురించి బ్లాక్ థార్న్కి అప్పుడే తెలుస్తుంది. సెప్పుకు చేసుకుని చనిపోమని యాబుషిగేని ఆదేశిస్తాడు టార్నాగా. తర్వాతి సీన్లో తన కొడుకుని చూసుకుని ఆనందిస్తున్న టార్నాగాకి ఒచీబా రహస్యంగా పంపిందని చెప్పి ఒక ఉత్తరం తీసుకొచ్చిస్తుంది అతని భార్య. అది చదువుకుని అతను షాక్ అయినట్టు కనిపిస్తుంది. If I could use words like scattering flowers and falling leaves, what a bonfire my poems would make. నేనే గనక పదాల్ని చెల్లాచెదరవుతున్న పువ్వుల్లాగా రాలిపోతున్న ఆకుల్లాగా గనక వాడగలిగితే నా కవితలతో ఎంత పెద్ద చలిమంటని వెలిగించి ఉందునో అన్న మారికో రాసిన కవితను చెబుతాడు టార్నాగా భార్యలతో. రాలిపోయిన పువ్వుల్లా ఆకుల్లా తన మరణంతో ఎందరికో ఉపయోగపడే ఒక గొప్ప మంటగా వెలుగుతానని చెప్పడంలో ఆమెలోని మరణకాంక్షని, ఆ మరణానికి ఒక ప్రయోజనాన్ని కల్పించాలన్న ఆమె తాపత్రయాన్ని గమనించొచ్చు. నెక్స్ట్ సీన్లో ఫుజీ చాలా సంతోషంగా ఉంటుంది. భర్త బిడ్డ మరణించడం వల్ల నన్గా మారాలన్న ఆమె కోరికని ఇప్పటికి టార్నాగా అంగీకరించడంతో ఫుజీ మొహం వెలిగిపోతూ ఉంటుంది. కానీ షిప్ని నాశనం చేసింది ఎవరో తెలుసుకోవడం కోసం గ్రామంలో జరుగుతున్న మరణాల గురించి బాధగా ఉందని చెబుతుంది. అప్పటికే అదే ఆలోచనలో ఉన్న బ్లాక్ థార్న్ టార్నాగాని కలిసి గ్రామస్తుల్ని శిక్షించడం ఆపమని అడుగుతాడు. తాను వర్తకుణ్ణి కాదని, పోర్చుగీస్ వాళ్లతో యుద్ధం చేసి జపాన్ని ఆక్రమించుకునే ప్లాన్తో ఇక్కడికి వచ్చానని, ఇప్పటి వరకు తాను చెప్పిందంతా అబద్ధమని అర్థం వచ్చేలా నిజాయితీగా మాట్లాడతాడు బ్లాక్ థార్న్. మారికోనే తన ప్రాణానికి బదులుగా షిప్ని నాశనం చేయడానికి ఒప్పందం చేసుకుందని, గ్రామస్తుల్ని బాధ పెట్టొద్దని బ్లాక్ థార్న్ టార్నాగానే అడుగుతాడు. ఇక్కడ జరుగుతున్న వాటి ముందు తన యుద్ధం చాలా చిన్నదంటాడు. ఆ మాటలతో అతను తన దేశం మీద మమకారాన్ని, పోర్చుగీసులతో యుద్ధం చేసి జపాన్ని సొంతం చేసుకోవాలన్న కోరికని వదులుకుని పూర్తిగా జపాన్ మీద, ఇక్కడి ప్రజల మీద ప్రేమను పెంచుకున్నాడని టార్నాగాకు అర్థమవుతుంది.
అసలైన శత్రువు తనేనని గ్రామస్తులకు బదులుగా తనకి సెప్పుకు చేసుకోవడానికి చనిపోవడానికి పర్మిషన్ ఇవ్వమని బ్లాక్ థార్న్ టార్నాగాని అడుగుతాడు. ఇంగ్లాండ్ చేరుకుని అక్కడ చనిపోవాలనుకున్న తన కల ఒకవైపు నుంచి పట్టి లాగుతుంటే ఆ కోరికను అధిగమించి సెప్పుకు చేసుకోవడానికి సిద్ధపడతాడు. అప్పుడు టార్నాగా అతన్ని ఆపుతాడు. షిప్ని బాగుచేసి యుద్ధానికి సిద్ధం కమ్మంటాడు. గ్రామస్తుల్ని శిక్షించడం ఆపేస్తాడు. తర్వాత సీన్లో సెప్పుకు కోసం వచ్చిన యాబుషిగే టార్నాగాతో నది ఒడ్డున ఒంటరిగా మిగులుతాడు. బ్లాక్ థార్న్ షిప్ను నాశనం చేసింది తనేనని టార్నాగా అతనితో చెప్తాడు. మారికో చర్చ్తో చేసుకున్న ఒప్పందం ప్రకారం బ్లాక్ థార్న్ని ప్రాణాలతో ఉంచాలంటే ఈ పని తప్పలేదంటాడు. ఒకవేళ బ్లాక్ థార్న్ షిప్ని మళ్ళీ తయారు చేస్తే అప్పుడు కూడా దాన్ని మళ్ళీ నాశనం చేయక తప్పదంటాడు. అతను ఇక్కడే జపాన్లోనే ఉండిపోవాలని రాసిపెట్టి ఉందేమోనంటాడు. మీకు కావాల్సిన విధంగా గాలివాటును మార్చుకుని పనులు జరిపించుకోవడం ఎలా ఉంటుందని వ్యంగ్యంగా అడుగుతాడు. ఇదంతా విని షాక్ అయిన యాబుషిగే టార్నాగాని. నేను గాలివాటుని శాసించను, గమనిస్తానంతే అంటాడు టార్నాగా. భవిష్యత్తుని గమనించి తెలుసుకోవడమే తప్ప దాన్ని శాసించడం ఎటువంటి మనిషి చేతిలోనైనా లేదన్న లోతైన భావం ఈ మాటల్లో వినిపిస్తుంది. తక్కువ సైన్యంతో ఈ యుద్ధాన్ని ఎలా గెలుస్తారని యాబుషిగే టార్నాగాని అడుగుతాడు. ఆ సీక్రెట్ క్రిమ్సన్ స్కై ప్లాన్ ఏంటో అర్థం కాలేదంటాడు. ఆ క్రిమ్సన్ స్కై అప్పటికే పూర్తయిందని, అది మారికో అని, ఎంత పెద్ద సైన్యమైనా చేయలేని పని ఒక్క స్త్రీ చేసిందని టార్నాగా అతనికి చెబుతాడు. తన ప్రాణ స్నేహితురాలు చనిపోయిన విషాదంలో ఓచిబా ఇషిదో అంటే విరక్తి పెంచుకుని యుద్ధ సమయంలో తన సైన్యాన్ని ఇషిదోకి సాయంగా పంపకుండా ఆపుతానని టార్నాగాకి రహస్యంగా సందేశం పంపించింది. కనుక సరిగ్గా యుద్ధభూమిలో ఈ విషయం తెలుసుకున్న ఇషిదో ఇంకేం చేయలేక సరెండర్ అవుతాడు. నేను నా రాజ్యం ఈడో నుంచే పరిపాలిస్తాను, ఎటువంటి యుద్ధాలు లేని సామ్రాజ్యాన్ని నిర్మిస్తాను, ఇక అంతా శాంతే ఉండేలా చేస్తాను అంటాడు టార్నాగా. బ్లాక్ థార్న్ తన ప్లానింగ్లో ముఖ్యమైన వ్యక్తి అనుకుని చంపకుండా వదిలేయలేదని, అతను తన ముఖం మీద చిరునవ్వు తీసుకొస్తాడు కనుక, తన శత్రువుల దృష్టిని ఎంతో కొంత మరలిస్తాడు కనుక బ్లాక్ థార్ని బతకనిచ్చానని చెప్పి మరో షాక్ ఇస్తాడు టార్నాగా. అంటే టార్నాగా ఎంత తీసి పడేసినట్టు చెప్పినా అతను బ్లాక్ థార్న్ని ఇష్టపడుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ అవసరమైతే టార్నాగా ఎవరినైనా తన స్వార్థం కోసం వాడుకుంటాడని మనకి ఈ పాటికే అర్థమవుతుంది. నువ్వు ఎప్పటినుంచో shogun కావాలని, మొత్తం అధికారాన్ని చేజిక్కించుకోవాలని ప్లాన్ చేస్తున్నావు కదా, నువ్వు కూడా మాలాగే స్వార్థపరుడివి, నిజం చెప్పు, నేను ఎవ్వరికీ చెప్పను అంటాడు యాబుషిగే. చచ్చిపోయే మనిషికి భవిష్యత్ ఎందుకు చెప్పడం అంటూ అతని తలను నరికేస్తాడు టార్నాగా. ఇదే మాటని ఇంతకు ముందు ఫస్ట్ ఎపిసోడ్లో యాబుషిగే టార్నాగా గురించి తన మేనల్లుడితో అంటాడు. ఫుజీ బ్లాక్ థార్న్ సహాయంతో తన భర్తవి పిల్లవాడివి అస్థికల్ని సముద్రంలో కలిపి ఆ బరువును తీర్చుకుంటుంది. మారికో క్రాస్ని కూడా బ్లాక్ థార్న్ సముద్రంలో కలుపుతుంటే ఆమెను ముట్టుకున్న చివరి స్పర్శ నీదే కాని అంటుంది ఫుజీ. ఇవే మాటల్ని ఫస్ట్ ఎపిసోడ్లో మారికో ఫుజీ కొడుకు విషయంలో అంటుంది. ఇలా మొదటి చివరి ఎపిసోడ్స్ని అనేక విధాలుగా కనెక్ట్ చేస్తుంది ఈ సిరీస్.
ఇలా బ్లాక్ థార్న్ మారికో క్రాస్ని సముద్రంలో కలపడం వల్ల ఎపిసోడ్ మొదట్లో అతను తన్ని ముసలివాడిగా ఇంగ్లాండ్లో చేతిలో మారికో క్రాస్తో చూసుకున్నది కల అని మరోసారి కన్ఫర్మ్ అవుతుంది. అంతకుముందు టార్నాగాతో మాట్లాడుతున్నప్పుడు కూడా అతనికి ఆ కల గుర్తుకొస్తుంది. అప్పుడే అది కల అని కన్ఫర్మ్గా మొదటిసారి తెలుస్తుంది. చివరి సీన్లో బ్లాక్ థార్న్ తన షిప్ని ఒడ్డుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ కష్టపడుతూ ఉంటాడు. ఇంతలో మారికో భర్త వచ్చి సహాయం చేయడంతో మరింత ఉత్సాహంగా లాగి షిప్ని ఒడ్డుకు తీసుకొస్తారు. తనతో మొదటి నుంచి వైరాన్ని ప్రదర్శించిన వ్యక్తి సాయం బ్లాక్ థార్న్కి కొండంత బలాన్ని ఇస్తుంది. ఇక చిట్ట చివరి సీన్లో బ్లాక్ థార్న్ని టార్నాగాని మార్చి మార్చి చూపిస్తూ ఫస్ట్ ఎపిసోడ్లో టార్నాగా ఎంట్రీ ఎలా జరిగిందో అలాగే చివరి సీన్లో కూడా టార్నాగాని వెనక నుంచి చూపిస్తూ అతని అసలు స్వరూపాన్ని, లోపలెక్కడో దాక్కుని ఉన్న అతని థర్డ్ హార్ట్ని మనం అంత సులువుగా చూడలేమన్నట్టుగా సింబాలిక్గా సిరీస్ ముగుస్తుంది. అసలు ప్రతి షాట్, ప్రతి డైలాగ్, ప్రతి ఎక్స్ప్రెషన్, ప్రతి మూమెంట్, కెమెరా యాంగిల్ అన్నీ ఏదో ఒక అర్థాన్ని పలికిస్తూ ఉంటాయి ఈ సిరీస్లో. చెప్పాలంటే ఇంకో రెండు మూడు గంటలు చెప్పగలిగేన్ని పోలికలు, అర్థాలు, వివరణలు ఉన్నాయి ఇందులో. ఇప్పటికే వీడియో చాలా పెద్దదైపోయిందని ఇక్కడతో ఆపేస్తున్నాను. ఆగండి ఆగండి, సైడ్ నోట్గా అసలు ఓచిబా ఎందుకు టార్నాగాని ద్వేషిస్తుందో, మారికోకి ఓచిబాకి ఉన్న రిలేషన్ ఏంటో కూడా చెప్తాను వినండి. మారికో తండ్రి పేరు అకేచి జిన్సాయ్, ఓచిబా తండ్రి పేరు కురోడా నోబుహిసా. ఇది వాళ్ళ చిన్నతనంలో సంగతి. ఆ సమయంలో మారికో ఒచిబాలు కొన్నాళ్లపాటు ఒచిబా తండ్రి రాజ్యంలో కలిసి ఉండటం వల్ల వాళ్ళ మధ్యన చాలా బలమైన స్నేహం ఏర్పడుతుంది. ఒచిబా తండ్రి కురోడా జపాన్ మొత్తాన్ని యునైట్ చేసి షోగన్గా మారాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అతడు క్రూరుడన్న కారణంగా మారికో తండ్రి అకేచి కురోడాని వెన్నుపోటు పొడిచి చంపేస్తాడు. దాంతో ఆ రెండు తెగల మధ్యన యుద్ధం మొదలవుతుంది. మారికోని బొంటారోకిచ్చి పెళ్లి చేసి టోర్నాగా రక్షణలోకి పంపిస్తాడు ఆమె తండ్రి. తర్వాత జరిగిన యుద్ధంలో మారికో కుటుంబంలోని సభ్యులందరూ బలవంతంగా సెప్పుకు అంటే ఆత్మహత్యలు చేసుకునేలా చేస్తారు అకేచి తెగవాళ్లు. మారికోకి మాత్రం పెళ్లి కావడం వల్ల చనిపోవడానికి అనుమతి దొరకదు. అందుకే ఆమె జీవితం మీద విరక్తితో ఒక లక్ష్యం లేని విధంగా నిరాశలో బ్రతుకుతూ ఉంటుంది. ఆమె మరణానికి ఒక పర్పస్ని ఇస్తూ క్రిమ్సన్ స్కై పేరుతో ఆమెను వాడుకుని తన పని సాధించుకుంటాడు టోర్నాగా. ఒచిబా తండ్రిని చంపింది మారికో తండ్రి అయినా అతన్ని అందుకు ప్రేరేపించింది మాత్రం టోర్నాగా అని ఒచిబా బలంగా నమ్ముతుంది. అందుకే అతనంటే ఆమెకి భయం, ద్వేషం కూడా. అలా ఒచిబా తండ్రి చనిపోయాక టాయికో జపాన్కి లీడర్ అవుతాడు. అధికారం కోసం, పగ సాధించడం కోసం అతనికి బిడ్డని కంటుంది ఒచిబా. అతనే ఇప్పటి ఈ కథకి మూలమైన వారసుడు పిల్లవాడు యాచియో. సరే, ఇక ఆపేస్తున్నాను. ఇప్పటి వరకు విన్నారంటే నా శ్రమ మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఒక లైక్తో పాటుగా సబ్స్క్రిప్షన్ కూడా మర్చిపోకండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.